నమస్కారం. నా పేరు సరోజినీ దేవి. మాది ఎరాజ్పల్లి గ్రామం, బోధన్ మండల్, డిస్టిక్ నిజామాబాద్. మొట్టమొదలు 2012లో గురించి బోధన్లో క్లాసు వెళ్ళాము. 3 రోజులు అక్కడ జరిగింది. అయితే అక్కడ వెళ్ళాము, ఒకరోజు ధ్యానం చేసుకున్నాము. అప్పుడు పరిచయం అయింది ధ్యానం. తర్వాత ఇంకా నెక్స్ట్ అందరూ కూడా ఇంట్లో వాళ్ళమే 5 రోజులు 6 రోజులు అట్లా మేమే ఇంట్లో వాళ్ళమే ధ్యానం చేసుకున్నాము. తర్వాత తర్వాత ఇక ఆగిపోయింది. మళ్ళీ ఏమైందంటే నెక్స్ట్ ఇక్కడ ఆర్మూర్లో పడగల్లో మా చెల్లె ఉంటుంది. మరి ఆర్మూర్లో Ranaveer సారు మంచిగా ధ్యానం చెప్తున్నారు, మేమంతా నేర్చుకుంటున్నాము, మీరు కూడా రండి అని ఇక మా చెల్లె చెప్పడం వల్ల మేము కూడా ఆర్మూర్కి క్లాసులు వినడానికి రావడం, నేర్చుకోవడం. నేను ఇంతకుముందు బీమామిత్రగా చేసేదాన్ని ఐకేపీలో. ఇప్పుడు దాని ద్వారానే నేను మెయిన్గా ఇప్పుడు మహా సంకల్ప ధ్యానం చేస్తున్నాను. దానివల్ల నాకు ఇప్పుడు స్త్రీ శక్తి కంపెనీలో జాబ్ కూడా రావడం జరిగింది. నేను సంకల్పం పెట్టుకున్నాను మహాసంకల్ప ధ్యానంలో కూడా నేను ఒక హోదాలో ఉండి నా తర్వాత వాళ్ళకు కూడా నా చేతి నుంచి సాలరీ ఇచ్చి వాళ్ళను కూడా ఇంప్రూవ్మెంట్ చేయాలి అనే ఆలోచన కూడా నాలో ఉండేది. అలాగే నాకు ఇప్పుడు ఈ స్త్రీ శక్తి కంపెనీలో కూడా నాకు జాబ్ రావడం జరిగింది. నేను ఏమనుకుంటున్నానంటే ఈ మహాసంకల్ప ధ్యానం చేయడం వల్లనే నాకు ఈ అవకాశం వచ్చిందని నేను అనుకుంటున్నాను. నేను అనుకున్న విధంగానే నేను ఒక జిల్లాకు నేను ఉండి మండల వారీగా నాతో సహచరులు ఉన్నారు, వాళ్ళతో నేను కలిసి వర్క్ చేయడం అనేది జరుగుతుంది. ఇదంతా కూడా నాకు ఈ సంకల్ప ధ్యానం వల్లనే వచ్చిందని అనుభవం. ధ్యానంకు రాకముందు అంటే ఏ చిన్న మాట అనుకున్నా కూడా ఏడవడం, బాధపడడం, దాన్నే తలుసుకొని మళ్ళీ మళ్ళీ గొడవలు పడడం, మళ్ళీ మళ్ళీ నువ్వు నన్ను ఇట్లా ఎందుకు అన్నావు, నువ్వు నన్ను ఎందుకు ఇట్లా అన్నావు అనుకుంటూ ఇట్లా గొడవలు పడడం ఇట్లాంటివి ఉండేవి. ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ క్లాస్కి వచ్చి ప్లస్ ఇవన్నీ నేర్చుకున్న తర్వాత జ్ఞానం అనేది వచ్చి దానివల్ల మేము ఇక్కడ ఆర్మూర్లో ఇక సంకల్ప ధ్యానం అనేది నేర్చుకున్నాము. దానివల్ల చాలా జ్ఞానము వచ్చేసింది. దానివల్ల మేము ఏదన్నా మాట అనుకున్నా కూడా భార్యాభర్తలం కానీ పిల్లలు కానీ ఎవరు ఏదన్నా కూడా thank you అని చెప్పుకోవడము, ఏ గొడవలు లేకుండా చాలా బాగుంటున్నాం. మళ్ళీ మెడిటేషన్ వల్ల, సంకల్ప ధ్యానం వల్ల ఎంతో ఆరోగ్యంగా ఆనందంగా ఉంటున్నాము. చాలా బాగుంటుంది అన్ని రకాలుగా, ఆర్థికంగా ప్లస్ ఆరోగ్యపరంగా, పిల్లల కుటుంబం పరంగా అన్ని రకాలుగా చాలా బాగుంటున్నాము. ధ్యానంలో కూర్చున్న తర్వాత ఎన్నో అనుభవాలు వచ్చాయి. ధ్యానంలో కూడా ఒక్కోసారి ఇట్లా నాగుపాము కనబడడం, దాంతో పాముతో కూడా నేను మాట్లాడడం జరిగింది. తెలిసి తెలియక మా అంటే షాప్లో పాము రావడం వల్ల, పిల్లలు, పాముల పిల్లలు అవన్నీ రావడం వల్ల తెలిసి తెలియక వాటిని చంపడం జరిగింది. అలా చంపడం వల్ల ఏ కలలో కూడా పాములు రావడం, అట్లా భయపడి ఎందుకు ఇట్లా అవుతుందని ధ్యానంలో కూర్చొని కనుక్కుంటే ఏమొచ్చిందంటే, ఆ పాము పిల్లల్ని పాముని చంపడం వల్ల ఇట్లా జరుగుతుంది అనేది వచ్చింది. అప్పుడు ఇక పాముని మరీ ధ్యానంలో కూర్చొని, ఆ పామును పిలుచుకొని మరీ ధ్యానంలో మాట్లాడి, మమ్మల్ని క్షమించండి, మాకు తెలిసి తెలియక ఇట్లాంటివి జరిగినాయి, మమ్మల్ని మాకు వదిలేయండి, మాతో ఇట్లా ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడండి, thank you, love you, sorry అన్ని రకాలుగా ఆ పాములకు చెప్పి సాగనంపడం జరిగింది. అట్లా నేను ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి 6, 6:30 గంటల వరకు గంటన్నర ధ్యానం చేస్తాను. మళ్ళీ రాత్రికి 10 గంటల నుంచి 12 గంటల వరకు ధ్యానం చేస్తాను, చేయడం జరుగుతుంది. ఇలా ధ్యానం చేయడం వల్ల కూడా నాకు చాలా ఆరోగ్యంగా, అంటే ఇంతకుముందు నిద్రలో అంటే మధ్యరాత్రిలో మెలకువై చాలాసేపు నిద్ర పట్టేది కాదు. అట్లాంటి ఇబ్బందులు లేకుండా ఉంది. ఇలా ధ్యానం చేసుకోవడం వల్ల కూడా సరైన టైంకు నిద్రపోవడం, నిద్ర లేవడం, ఇలా ధ్యానం చేసుకోవడం, మళ్ళీ సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటున్నాను ఇలా చేసుకోవడం వల్ల. ఎవరు అనారోగ్యంతో ఉన్నా కూడా మీరు ధ్యానం చేసుకోండి అని ధ్యానం గురించి చెప్పడము, పాంప్లెట్స్ ఇవ్వడము, ఇందులో చూడండి, ఇంకా మాకు జూమ్ క్లాస్ జరుగుతుంది మార్నింగ్ నైటు, ఈ దీనికి జూమ్ క్లాస్కి అటెండ్ అవ్వండి, సంపూర్ణ ఆరోగ్యంగా తయారవుతారు, ఈ అనుమానాలు అపోహలు ఇవన్నీ కూడా తొలగిపోయి మంచి ఆరోగ్యవంతులుగా తయారవుతారు అని కూడా అందరికీ ధ్యాన ప్రచారం చేయడం, చెప్పడం జరుగుతుంది. మా ఇంట్లో కూడా అందరికీ, చుట్టూ గల్లీలో ఉన్న అందరికీ కూడా పిలిచి ధ్యానం చెప్పడం, మా ఇంట్లో పిల్లలకు ధ్యానం నేర్పించడము, ప్లస్ మా ఇంట్లో 2x2 pyramid కూడా పెట్టుకున్నాము. మళ్ళీ ఇంటి పైన కూడా 12x12 pyramid పెట్టించుకున్నాము. ఇంకా అందరికీ ధ్యానం నేర్పిస్తున్నాము. మళ్ళీ క్లాసులు కూడా అప్పుడప్పుడు క్లాసులు పెడుతూ అందరినీ పిలుస్తున్నాము. ఆ రోజు కూడా అన్న ప్రసాదము ఇవ్వడం, అట్లాంటివి కూడా చేస్తున్నాము. మేము ప్రతిరోజు మా ఆయన నేను ప్రొద్దున రాత్రి ఇద్దరం కలిసి ధ్యానం చేస్తాము. జూమ్ క్లాస్ అటెండ్ అవుతాము ఇద్దరం కూడా. ధ్యానం ఇద్దరం చేస్తూ ఉంటాము. మార్నింగు నైటు ధ్యానం చేస్తాము. ప్లస్ ఈ జూమ్ క్లాసు అటెండ్ అవుతాము. మళ్ళీ ధ్యానము చిన్న పిల్లల నుంచి పెద్ద వయసు వరకు ఎవరైనా చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు. బయట ఇంట అని కాకుండా చెట్ల కింద అయినా, గుట్టల పైన అయినా, ఎక్కడ పొలంలోనైనా, అడవిలోనైనా మనకు ఎక్కడ చేసుకోవాలని ధ్యానం చేసుకోవచ్చు. వానలో అయినా, ఎండలో అయినా, ఇంట్లో అయినా, బయట అయినా, డాబా పైన అయినా, మనకి ఎక్కడ వీలు దొరికితే అక్కడ చేసుకోవచ్చు. ఏ టైంలోనైనా కూడా ధ్యానం చేసుకోవచ్చు. ఎంత ధ్యానం చేసుకుంటే అంత మంచిది. ఎన్ని గంటలు ధ్యానం చేసుకుంటే అంత మంచిది. తప్పకుండా అందరూ ధ్యానం చేసుకోవాలి. శాకాహారిగా మారిపోయాను. నాకు కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు అని కింద కూర్చోలేని పరిస్థితి, అట్లా బాగా నొప్పులు అనేవి చాలా ఉండేవి. ఇట్లా శాకాహారిగా మారి మొత్తం అవన్నీ నాన్ వెజ్ మొత్తం మానేసి శాకాహారిగా మారిపోయానైతే నాకు నొప్పులన్నీ తగ్గిపోయాయి. ఎక్కడ అంటే అక్కడ కూర్చోవడం, లేవడం అట్లాంటివి కూడా వచ్చేసింది నాకు. అంతకుముందు ఎంతో బాధపడేదాన్ని. కింద కూర్చొని లేవాలంటే, అందట్లో లేవాలంటే కూడా బాధపడేదాన్ని. ఎవరు చూసి నవ్వుతారేమో, ఇట్లా కింద చేతులు పెట్టి లేస్తుంది, ఇప్పుడే గిట్లుంది అని అట్లా అందరూ ఏమనుకుంటారో అని అట్లా అనుకోని కూడా బాధపడేదాన్ని. కానీ ఇక తర్వాత తర్వాత మంచిగా కింద కూర్చోవడం, లేవడం, మంచిగా ధ్యానం చేసుకోవడం కూడా చేయడం జరుగుతుంది. నేను ఇక్కడికి హైదరాబాద్కు మీటింగ్కి అట్లా ఎటు వెళ్ళినా కూడా నేను ధ్యానంలోనే కూర్చుంటాను. ఎన్ని గంటలు ప్రయాణం చేసినా కూడా ధ్యానంలోనే, ట్రైన్లో కానీ బస్సులో కానీ ఎక్కడికి వెళ్ళినా, ఏ విలేజ్కి వెళ్ళినా, హైదరాబాద్ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా నేను ధ్యానంలోనే కూర్చుంటాను. ఎక్కువ సమయం ధ్యానానికి కేటాయిస్తాను. మళ్ళీ నేను ఇంట్లో మాత్రం ఎల్లిపాయ వాడను అసలు. ఎక్కడికైనా మీటింగ్లోకి వెళ్ళినప్పుడు నేను ఇక పెరుగు ఎల్లిపాయ ఉంటుంది కాబట్టి ఇక కర్రీస్ తినకుండా పెరుగుతో తింటాను, స్వీట్స్ అవి తింటాను ఇట్లా. ఇక కాకపోతే ఇంట్లో మాత్రం అసలు ఎల్లిపాయ అనేది వాడము. మా సారు తినరు, నేను కూడా తినను. లోకి వచ్చిన తర్వాత చాలా మార్పులు జరిగాయి ఆరోగ్య విషయంలో, తర్వాత ఇంట్లో పరిస్థితుల విషయంలో కూడా చాలా మార్పులు జరిగాయి. ఇప్పుడు ఏదానికైనా కూడా మా సారు ధ్యానం చేస్తారు కాబట్టి అతనికి కూడా ఆరోగ్యపరంగా చాలా బాగుంటారు. నేను కూడా ఆరోగ్యపరంగా చాలా బాగున్నాను. ఏదన్నా అనుకుంటే కూడా ఎంతో అతను కోపం కాస్తే నేను thank you thank you అని చెప్పేస్తాను కాబట్టి ఇక నవ్వి ఊరుకుంటారు. ఇక ఆ కోపం తగ్గిపోతుంది అట్లా. ఇక ఇగ నేను కోపం కాసి, అబ్బో! ఏమైంది నీకు ఈరోజు బాగా కోపం వస్తుంది అని అంటారు మా సార్. అట్లా అనగానే నేను కూడా మర్చిపోతాను, ఇక కోపం పోతుంది. అట్లా ఇదంతా రావడానికి కారణం ధ్యానమే. మళ్ళీ ధ్యానం కూడా నేను ఇప్పుడు వరకు ఖచ్చితంగా 3 గంటలు నుంచి 5 గంటల వరకు ప్రతిరోజు ధ్యానం చేస్తూనే ఉంటాము ఇద్దరం కూడా. ఎక్కడికి వెళ్ళినా, ఏ పరిస్థితిలో ఉన్నా కూడా ముందు ఏ కొంచెం మార్పు అనిపించినా వెంటనే ధ్యానంలో కూర్చుంటే నాకు రిలాక్స్ అయిపోతుంది. చాలా మంచిగా అనిపిస్తుంది. చిన్న పిల్లలు అంటే 5వ సంవత్సరం నుంచి కూడా పిల్లలు ధ్యానం నేర్చుకుంటే చాలా బాగుంటుంది. వాళ్ళు ప్రతిదీ చురుకుగా చేయగలుగుతారు. చదువులో కూడా అన్నిట్లో ముందుంటారు. కాబట్టి చిన్నతనం నుండే ఈ ధ్యానం చేసుకుంటే ఎంతో బాగుంటుంది. స్టడీలో కూడా క్లాస్లో ఫస్ట్ ఉంటారు. అన్నిట్లో కూడా చాలా జ్ఞానం అనేది వస్తుంది. అన్నిట్లో చురుగ్గా పాల్గొంటారు. ఆటల్లో, పాటల్లో, చదువులో అన్నిట్లో కూడా యాక్టివ్గా ఉంటారు పిల్లలు. అందుకోసం చిన్నప్పటి నుండే ధ్యానం నేర్చుకుంటే మన ప్రపంచమే ధ్యాన ప్రపంచం అయిపోతుంది.